నమస్తే అండి. సౌందర్యలహరి నేర్చుకునే వారందరికీ స్వాగతం. నేను ఈ సౌందర్యలహరి గురించి ఒక చిన్న కథ చెప్తాను. అసలు మనకి ఈ సౌందర్యలహరి భూమి మీదకి ఎలా వచ్చింది అనే విషయం చెప్తాను. ద్రవిడ దేశంలో ఒక బాలునికి తన తల్లి ఒక గిన్నెతో పాలు ఇచ్చి అమ్మవారి ఆలయమునకు వెళ్ళి ఆరగింపు చేసి రమ్మన్నది. ఆ పిల్లవాడు పాలు తీసుకుని వెళ్ళి అమ్మ ముందు ఉంచి పాలు తాగమని ప్రార్థిస్తాడు. కానీ అమ్మ స్వీకరించదు. చాలాసార్లు తాగమని బతిమాలుతాడు. అమ్మ ప్రత్యక్షం కాదు. బోరు బోరుమని ఏడవడం ప్రారంభిస్తాడు. అయినా తల్లి రాలేదు. చివరకు చేసేది ఏమీ లేక అమ్మ పాదపీఠంపై తలను కొట్టుకోవడం ప్రారంభిస్తాడు. రక్తం ఏరులై ప్రవహిస్తుంది. అమ్మ కాలికి వెచ్చటి నెత్తురు తగిలి ఉలిక్కిపడి ఆ దృశ్యాన్ని చూస్తుంది. వెంటనే అమ్మ ప్రత్యక్షమవుతుంది. బాబు తల నిమిరి గాయాన్ని మాన్పి, ఎందుకు నాయనా ఇంత ప్రయత్నం చేశావు, నన్నెందుకు పిలిచావు అని ప్రశ్నించింది ఆమె. అమ్మ ఈ పాలు తాగు అన్నాడు పసిపిల్లాడు. ఓస్, ఈ మాత్రం దానికేనా ఇంత ప్రయత్నం చేశావని గడగడ పాలు తాగింది. మళ్ళీ బోరున ఏడవడం ప్రారంభించాడు. అయ్యయ్యో, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు నాయనా అని ప్రశ్నించింది. మొత్తం పాలన్నీ నీవే తాగేస్తే నా పరిస్థితి ఏమిటి అని విలపించసాగాడు. పసి హృదయానికి పరవశించింది పరాంబిక. దగ్గరకు తీసుకుంది. తన స్తన్యాన్ని ఇచ్చింది. తాగుతున్న శిశువు ఆదిశంకరాచ ఆదిశంకరాచార్యులు. పాలిచ్చిన పరాంబిక బాలా త్రిపుర సుందరి. అమ్మ యొక్క స్తన్య ప్రభావంచే అమ్మ యొక్క దివ్య స్వరూప వర్తన అనువుగా చెప్పసాగాడు శంకరాచార్యుల వారు. ఆ దివ్య స్తోత్ర రాజమే సౌందర్యలహరి స్తోత్రం. ఈ స్తోత్రంలో ఉండే వంద శ్లోకాలు వంద మహామంత్రాలు. ఈ సౌందర్యలహరి స్తోత్రం మహామంత్ర మహాతంత్ర శాస్త్రం. ఈ స్తోత్ర రాజ్యాన్ని పారాయణ చేసినటువంటి సాధకులకు మహాత్రిపుర సుందరి అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు కరతలా మొలకమవుతాయి. దీనిని ఆనందలహరి, సౌందర్యలహరి అని రెండు భాగాలుగా విభ విభజించారు. మొదటి నలభై ఒక్క శ్లోకాలు ఆనందలహరి అని, నలభై రెండు నుండి వంద శ్లోకాలు సౌందర్యలహరి అని చెప్తారు. ఈ సౌందర్యలహరిలోని అద్భుతమైన వంద శ్లోకాలకు అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మొదట ఓంకారం చెప్పుకుందాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవరదం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇవాళ మొదటి శ్లోకం కూడా చెప్పుకుందాము. నిన్న వినని వారు ఇవాళ వినండి. ఇక నుండి డైలీ రోజుకొక్కొక్క శ్లోకం చెప్తాను. ఇవాళ ఒకటి రెండు శ్లోకాలు చెప్పుకుందాం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఇలా మూడుసార్లు చెప్తాను. స్క్రీన్ మీద కనబడుతుంది కదా, మీరు చూసుకొని చదవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. దీని అర్థం, సర్వమంగళ స్వరూపుడైన పరమశివుడు పరాశక్తి అయిన నీతో కూడి ఉన్నప్పుడు మాత్రమే సకల సృష్టి నిర్మాణము చేయడానికి సమర్థుడై ఉన్నాడు. నీతో కూడి ఉండకపోతే అంతటి శుభప్రదుడైన పరమశివుడు సైతం కనీసం కదలడానికి కూడా అశక్తుడవుతాడు. హరిహర బ్రహ్మాదుల చేత మరియు వేదముల చేత కూడా ఆరాధింపబడే నీకు నమస్కారం చేయాలన్నా, స్తోత్రం చేయాలన్నా, కనీసం స్మరించాలన్నా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యబలం లేకపోతే ఎట్లా సాధ్యం అమ్మా అని దీని అర్థం. ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారితో ఇట్లా అంటున్నారనమాట. ఇక మనం రెండో శ్లోకం చూద్దాం. రెండో శ్లోకం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించిః సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యయనం భజతి బసితోద్ధూలన విధిం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించిః సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యయనం భజతి బసితోద్ధూలన విధిం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించిః సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యయనం భజతి బసితోద్ధూలన విధిం. ఈ రెండో శ్లోకం అర్థం. అమ్మా, నీ పాదపద్మములనంటిన లేస మాత్ర ధూళిని గ్రహించి బ్రహ్మ ఈ లోకానన్నింటినీ ఏ విధమైన లోపములు లేకుండా సృష్టి చేయగలుగుతున్నాడు. అలాగే శ్రీ మహావిష్ణువు కూడా నీ పాదపద్మములనంటిన లేస మాత్ర ధూళిని గ్రహించి ఆదిశేషుడి సహాయంతో ఈ లోకాలన్నిటినీ అతి కష్టం మీద మోయుచున్నాడు.
నీ పాదధూళి మహిమచే సృష్టింపబడిన ఈ లోకాన్నన్నిటినీ శివుడు యుగాంతములలో బాగా మెదిపి ఆయన ఒళ్ళంతా విభూతిగా పూసుకుంటున్నాడు. ఇది దీని అర్థం. అంటే అమ్మవారి పాద ధూళి కూడా ఎంత పవిత్రమైనది, ఎంత శక్తివంతమైనదో ఈ శ్లోకంలో మనకి చెప్పారనమాట ఆది శంకరాచార్యుల వారు. నమస్తే అండి. మీకు గనక ఈ శ్లోకాలు నచ్చి మీకు బాగుంది, వింటుంటే అర్థమవుతుంది అని మీకు అనిపిస్తే కంపల్సరీ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియో అనేది వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమనండి, బెల్ బటన్ అనేది ప్రెస్ చేయమనండి. మన ఛానల్ నోటిఫికేషన్స్ వాళ్ళకి రెగ్యులర్గా వస్తాయి. ఇంట్లో ప్రతి వాళ్ళు ఇది చదువుకునేటట్టు అందరూ అలవాటు చేసుకుందాం మనం అందరం. మీ బంధుమిత్రులకు కూడా వాళ్ళకి కొంచెం వెళ్తుంది, బాగోపోయినా చేసినా ఇది డైలీ విన్నా కూడా ఆ ఫలితం అనేది కంపల్సరీ ఉంటుంది. నమస్తే అండి, ఉంటాను.